ఏదనంటే అంటే మధ్యకాలంలో ఒక వింత అయిన సంగతి నేర్చుకున్నారు అన్నీ దేవుడే చూసుకుంటాడు అంటే మన నువ్వేం చూస్తావు టీవీ చూస్తావు ఇంటికి వెళ్ళి అన్ని దేవుడే చూసుకుంటాడంటే మరి అపోస్తులు ఏం చేశారు ఫైట్ చేశారు తప్పు ఎక్కడున్నా వాళ్ళు ఖచ్చితంగా అడిగారుగా ఇది తప్పు ఇది వాక్యంలో ఇలా లేదు మీరు వాక్యంలో ఉన్నట్టు మీరు ప్రకటించట్లేదని అపోస్తులు అడిగారుగా ఆది సంఘం అడిగారుగా మన ముందున్న పెద్దలు అడిగారుగా ఎక్కడికక్కడ విషయాన్ని ఫైట్ చేసుకుంటూ వచ్చారుగా ఆ తీవ్రత ఏది అందుకే ఎవరికి బాధ్యత ఉన్నా లేకపోయినా వంద మందిని మనం రక్షించుకోవచ్చేమో కానీ పది మందినైనా మనం దుర్బోధల్లో కొట్టుకుపోకుండా కాపాడుతాం అది మన ప్రయత్నం ఈ దుర్బోధకులు ఒకరిద్దరు కాదని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను ఒకరిని కార్నర్ చేయట్లేదు తెలుగు రాష్ట్రాల్లో ఈ మూక ఏకలకన్నా కన్నా ఎక్కువైపోయారు ఈ మధ్య చాలామంది ఉన్నారు ఒకరిద్దరు కాదు చాలామంది ఉన్నారు ఈది స్పీకర్ దగ్గర నుంచి ఇంటర్నేషనల్ స్పీకర్స్ వరకు ఈ ట్రెండ్ను కొనసాగిస్తున్నారు ప్రజలు అలాంటి వారికి ఎక్కువ సపోర్ట్ ఉంది కనుక వాళ్ళ కరెన్సీలో కానీ వారికి ఫేమ్ నేమ్లో కానీ మహా వృక్షాలుగా పాతికిపోయారు ఇప్పుడు అలాంటి వారికి ఇది తప్పని చెప్తే వాళ్ళకి వింతగా ఉంటుంది వాళ్ళ శ్రోతలు వాళ్ళ ప్రియులు మన మీద పడిపోయేస్తాయి అంటే వాళ్ళకి అర్థం అవదంటే వాళ్ళకి అర్థం అవదు వాళ్ళు కోట్ చేసిన రిఫరెన్స్ అంటే వాళ్ళు ఎంత నైస్ కవరింగ్ ఇస్తున్నారంటే వాళ్ళు ఎంత నైస్ కవరింగ్ ఇస్తున్నారు చూడండి గతించిన వారు మీరు ఎందుకు అరటిపళ్ళు యాపిల్స్ మీరు పంచుతున్నారు తప్పు కదా వాక్యూలు అలా లేదు కదా మీరు ఎందుకు పంచుతున్నారంటే వాళ్ళ రెఫరెన్స్ కోట్ చేశారు ఏమన్నారంటే యష్యా గారు అంజూ పళ్ళు ఇజికీయ్ ఇచ్చాడుగా యష్యా గారు అంజూ రూపాయలు ఇజుకీయాకిచ్చాడు కనుక మేమేమిస్తున్నాం అరటిపళ్ళు ఇస్తున్నామన్నారు అంటే మీరు మమ్మల్ని అరటి పళ్ళు ఎందుకు ఇస్తున్నారని అడగాలంటే ముందు మనం వెళ్ళి ఎవరిని అడగాలంట యష్యా గారిని అడగాలంట వెళ్ళాం అడిగాం యష్యా గారు ఏం చెప్పారంటే నేను మిరాకల్ లేదు దాన్ని మెడిసిన్గా ఇచ్చానని మనం చెప్పాడు గతించిన వారమే ఇక చెప్పాల్సిన పెద్ద మనిషి ఎవరున్నారు ఇది ఎవరైతే కోట్ చేసుకున్నారో వాళ్ళు చెప్పాలి చెప్పరు నాకు తెలుసు వాళ్ళు చెప్పరు నోరు ఎప్పురు జేమ్స్ అనేవాడు ఇలాగ అన్నాడంట దానికి నిధి అని అనరు అంటే మెడిసిన్ ఇస్తాం దీని జోలికి రారు అడగరు నేను అడుగుతున్నాను టెక్స్ట్ చెబుతుంది మిరాకిల్ వేరు మెడిసిన్ వేరు అరే మినిమం బేసిక్స్ తెలియకుండా మీరు ఎలా స్పీకర్స్ అయిపోయారాయి అంటే వీళ్ళకి ట్రైనింగ్ లేదు ఎవరో ఒకరిని కాపీ కొట్టడం ఆయన చెయ్యితే వీళ్ళు చెయ్యడం నేర్చుకోవడం ఆయన ఖచ్చిపెత్తితే వీళ్ళు ఖచ్చితీ పెత్తడం నేర్చుకోవడం ఆయన ఎలా పిలుస్తాలో పిలవడం అంటే మీరు ఒకరిని ఫాలో అయ్యారు దాన్నే ఎంబడిస్తున్నారు ఆ ఎంబడిస్తున్న ఆ డెమోనే మీరు డయాస్ మీద ప్రజెంటేషన్ ఇస్తున్నారు ఒక ఆధర్ని ఎవరినైనా ఫాలో అవర్ అంటే ఒక బుక్ రచయితని ఎవరినైనా ఫాలో అవుతారో ఫాలో అవ్వరు నేను అడుగుతున్నా అండి ఎలాంటి దుర్బోధలు రాకుండా అంటే డైరెక్ట్గానే చెప్తున్నాను ఎవరైనా స్పీక్స్ మినిమం వ్యాఖ్యానాలు చదవండి వ్యాఖ్యానాలను కొన్ని ఉంటాయి శ్రోతలు ఎలాగూ చదవరు శ్రోతలు ఎలాగ చదవట్టు వీళ్ళ శ్రోతలే వీళ్ళు చదవరు శ్రోతలు ఎలా చదవరు మీరైనా వ్యాఖ్యానాలు ఉంటాయి కామెంట్రీస్ అంటారు వాటిని అవి కనీసం చదివితే కనీసం చదివితే మీ కామెంట్రీలు కొనలేము మాకు బద్దకం మాకు ఒళ్ళు బద్ధకం అనుకుంటే యాప్స్లో కూడా దొరుకుతున్నాయి మొబైల్ యాప్స్లో కామెంట్రీస్ ఇప్పుడు మినిమం ఆ కామెంట్రీ నొక్కన ఏంట్రా ఈ రెఫరెన్స్ అర్థం ఏంటని ఆ కామెంట్రీ టైప్ చేసినా అక్కడ ఒక వ్యాఖ్యానం ఉంటుంది పోనీ గూగుల్ని అడిగా ఒక వ్యాఖ్యానం ఇస్తుంది మేమేమీ చెయ్యం మాకు ఇలా తోసింది పరిశుద్ధాత్తుడు మాకు అక్కడ ఎలా అనిపిస్తే అలా మాట్లాడేస్తామంటే ఆ రెఫరెన్స్ అయినా అర్థమైంది మీకు చాలామంది ఒక మాట వంకర మాట చెప్తారు మాట చెప్తారో తెలుసా ఆ టయానికి మన పులిపీట ఎక్క నిలబడితే పరిశుద్ధాత్ముడే అంటే ప్రిపేర్ అవ్వా ఒక ప్రసంగం చెప్పడానికి వారం ఫైట్ చేయాలి నువ్వు వారం ఇక్కడ కూర్చునే సమయానికి ఎన్నిసార్లు ఎన్నిసార్లు నీ మైండ్లో ఒక్కసార్ నువ్వు నీకు నువ్వే ఎన్నిసార్లు చెప్పుకోవాలి చెప్పుకుంటావా ఒక మెసేజ్ ప్రిపేర్ చేయడానికి పన్నెండు గంటలు పదమూడు గంటలు తెల్లారిపోవాలి కొన్నిసార్లు కొన్ని ప్రసంగాలు పక్క వ్యక్తులతో పంచుకోవాలి బ్రదర్ నేను ఇది చెప్పాలనుకుంటున్నాను చెప్పొచ్చా ఏమన్నా దీనికి ఏమన్నా విరుద్ధమైన పదాలు ఉన్నాయా డిస్కషన్ చేయాలిగా ఇటీవల కాలంలో ఒక మంచి వక్త చేద్దామని నేను మాట విన్నాను బిల్ గ్రహం గారు ఎంత పెద్ద బోధకుడు అండి ఆయన బిల్ గ్రహం గారు ఆయన సభ పెడితే ఫుట్బాల్ స్టేడియంస్ ఫుల్ అయిపోయాయి అలాంటి ఆయన ఫుట్బాల్ స్టేడియం ఫుల్ అయిపోయి ఆయన ఆయన ఎంతో సీనియర్ ప్రసంగికుడు అయినా ఆయన ప్రసంగానికి వెళ్లే ముందు పక్కన నలుగురు ఐదు ఆయనకి దగ్గరకున్న బాధకులు ఉంటే ఈ రోజు నేను ఈ మెసేజ్ చెప్పాలనుకుంటున్నాను ఓకేనా అని అడిగేవాడంట ఈరోజు ఉన్నారా తగునమ్మా తయారవుతున్నారు కూర్చుంటున్నారు ఒక ప్రాక్టీస్ ఉండదు ఒక ప్రిపరేషన్ ఉండదు ఒక వ్యాఖ్యాన చదవడం ఉండదు ఒక ఆదరణ ఫాలో అవరు ఒక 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 చక్కటి థియాలజీ చెప్పి ఒక వివరణ ఫాలో ఏది ఫాలో అవరు పరిశుద్ధాత్ముడు అక్కడ జ్ఞా ఎలా జ్ఞాపకం చేస్తున్నాడు అడుగుతున్నా అని చెప్పాను పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేస్తాడు నా పదంలో ఉందగా అర్థం మీరు ఏం మాట్లాడాలో అక్కడ ఆయన జ్ఞాపకం చేస్తా అన్నాడు జ్ఞాపకం చేయడం అంటే నువ్వు ప్రిపేర్ అయితే ఆ ప్రిపేర్ అయింది మరిసిపోకుండా చెప్పండి జ్ఞాపకం చేస్తాడు అది అర్థం నువ్వేం ప్రిపేర్ అవ్వకుండా వచ్చి నాకు జ్ఞాపకం చేయి జ్ఞాపకం చేయి ఏం జ్ఞాపకం చేస్తాడు నీకు నువ్వు ప్రిపేర్ అవ్వు నువ్వు స్టడీ చేయి ఆ స్టడీ చేసింది నువ్వు ప్రాక్టీస్ రెడీగుండు సమయమందు ఆ సమయమందు రెడీగుండు ఆ టైంకు నువ్వు ఏం మాట్లాడాలో నువ్వు ప్రిపేర్ అయింది ఆయన జ్ఞాపకం చేస్తాడు అది జ్ఞాపకం చేయడం అంటే నేను ఏం ప్రిపేర్ అవ్వను ఇక్కడికి వచ్చి నేను రాసుకుంటానంటే అంటే ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నావా నేను అడుగుతున్నాను ఏం ప్రిపేర్ అవ్వరు అంటే ప్రిపేర్ అవ్వడం అందుకే ఈ అట్టిపల్లి బ్యాచ్కి ఎవడ అన్ఫిట్ గా ఇచ్చాడు ఈ రెఫరెన్స్ అందుకే దొరికేసారు